అని చెప్పిన ఒకే ఒక్క మాటతో తనూజకి టాస్క్ ఆడడానికి అవకాశం వచ్చింది. ఇంతకీ biggboss సీజన్ నైన్ నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ ప్రోమోనైతే రిలీజ్ చేసింది. ఆ ప్రోమోకి సంబంధించిన అప్డేట్స్తో పాటు నిన్న రాత్రి లైవ్లో జరిగిన అప్డేట్స్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే హౌస్లోకి ప్రేరణ ఎంట్రీ ఇచ్చినట్టుగా ప్రోమో రిలీజ్ చేశారు. అయితే ప్రేరణ ఎంట్రీ కానీ ప్రేరణ ఆడిన టాస్క్లు కానీ ఇవన్నీ కూడా లైవ్లో రాత్రి టెలికాస్ట్ అయిపోయాయి. ఇకపోతే హౌస్లోకి ప్రేరణ ఎంట్రీ ఇచ్చి కంటెస్టెంట్స్ అందరితో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. నేను చాలా భయపడ్డాను, ఈసారి రణరంగం చదరంగం కాదు రణరంగం అన్నారు. రెండు రెండు హౌసులు ఉండబోతున్నాయంటే పక్క పక్కనే రెండు హౌసులు కడతారేమో పెద్దగా వీళ్ళకి అనుకున్నాను. తీరా చూస్తే మీకు లోపలే రెండు హౌసుల్ని రెండు బెడ్రూమ్స్ని మాత్రం అరేంజ్ చేశాడు అంటూ ఇక ప్రేరణ చెప్తూ ఉంటుందన్నమాట. చూసే ఆడియన్స్ కూడా ఫస్ట్ రెండు హౌసులు ఉంటాయంటే అలానే అనుకుని ఉండుంటారు. నాలాంటి వాళ్ళు, ప్రేరణ లాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇకపోతే ప్రేరణ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి కంటెస్టెంట్స్ అందరితో సరదాగా మాట్లాడుతూ ఇక టాస్క్ ఆడడానికి ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోమంటూ biggboss తెలియచేస్తాడు. సో నువ్వు ఎవరితో టాస్క్ ఆడాలనుకుంటున్నావు అన్నది నువ్వే డిసైడ్ చేసుకోవాలి ప్రేరణ, ఈ క్యాప్టెన్సీ కంటెండర్ రేస్లో అనేసరికి కంటెస్టెంట్స్ మా అబ్బాయిలు ఎవరు, అబ్బాయిలు ఒక పవనే అడుగుతాడు కానీ అమ్మాయిలే అడుగుతారు. తనూజ, దివ్య, ఎవరు రీతు చౌదరి, అలానే ఇంకెవరున్నారు సంజన, దివ్య, వీళ్ళు అడుగుతారనమాట. అందులో తనూజ చాలా అడుగుతుంది, నాకు ప్లీజ్ నాకు నీతో ఆడాలని ఉంది, ప్లీజ్ నాకు నీతో ఆడాలని ఉంది ప్రేరణ, because నీ తర్వాత కూడా అమ్మాయిలు వస్తారు. ఇప్పుడు తొమ్మిది మంది మేము ఉన్నామంటే మా తొమ్మిది మంది కోసం తొమ్మిది మంది హౌస్లోకి ఎంట్రీ ఇస్తారని నాకు తెలుసు. బట్ ఇంతకు ముందు వచ్చిన వాళ్ళని కూడా నేను అడగలేదు. నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ అని నాకు తెలుసు, లాస్ట్ సీజన్లో you are the top four కాబట్టి నేను నీతో ఆడాలనుకుంటున్నాను, నాకు నీతో టఫ్ ఫైట్ ఇవ్వాలని ఉంది అంటూ ఇక ప్రేరణను అడుగుతూ ఉంటుంది. మరోవైపు రీతు కూడా అడుగుతూ ఉంటుంది, నేను ఆడాలనుకుంటున్నాను ఆడాలనుకుంటున్నాను ప్లీజ్ నాకు ఒక ఛాన్స్ ఇవ్వు అని రీతు అడుగుతుంది. సంజన అడుగుతుంది. ఇక డీమన్ కూడా అడుగుతాడు, నేను లాస్ట్ ఎయిట్ వీక్స్ నుంచి కంటెండర్ అవుతున్నాను కానీ కెప్టెన్ అవ్వలేకపోతున్నాను, ప్లీజ్ నాకు ఒక ఆప్షన్ ఇవ్వు అని డీమన్ కూడా అడుగుతాడనమాట. సో ఏంటి biggboss నాకు ఈ హెడేక్ అసలు అని తన ప్రేరణ అంటూ ఉంటుంది. ఇందులో నేను ఎవరైనా ఒపీనియన్ తీసుకుంటానని కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది అనమాట. కళ్యాణ్ ఒపీనియన్ తీసుకుంటానని కళ్యాణ్ చెప్పిన ఒక ఒకే ఒక సెకండ్లో తనూజని నేను తనూజతో పోటీ పడతానని చెప్తాడనమాట. కళ్యాణ్ చెప్పిన ఒక్క మాటకి ప్రేరణ వీళ్ళు ఇంతసేపు బ్రతిమలాడింది ఏది కూడా ప్రేరణ కన్సిడర్ చేయలేదు. కళ్యాణ్ చెప్పిన ఒక్క మాటకి తనూజకు ఆప్షన్ ఇచ్చింది. కళ్యాణ్ మరి ఏం చెప్పాడో చెవిలో ఆ గుసగుసల్లో అర్థం కాలేదు. ఇకపోతే తనూజ అయితే టాస్క్ ఆడింది. తనూజ చాలా బాగా ట్రై చేసింది, గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేసింది. ప్రేరణ కూడా one of the best physical టాస్క్ల్లో. ఇక ఇద్దరికి బాల్స్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. తనూజ మూడు బాల్స్ వరకు చాలా చాలా స్పీడ్గా ఆడింది ప్రేరణ కంటే. కానీ బ్యాడ్ లక్ అని చెప్పాలి తనూజకి. లాస్ట్ నాలుగో బాల్ మాత్రం నాలుగో బాల్ ఐదో బాలు అస్సలు పడలేదు. ఎంత ట్రై చేసినా పడ పడని కూడా పడలేదన్నమాట. సో ఈ గ్యాప్లో ప్రేరణ ఆ బాల్ని వేసేయడం, ఆ రోప్ని దాటేయడము ఇదంతా జరిగింది. దానివల్ల ప్రేరణ గెలిచేసింది. తనూజకి ఆ ఒక్క బాల్ లక్ ఫేవర్ చేస్తుంటే ఆమె ఖచ్చితంగా క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యేది. బట్ ఎక్కడ కూడా అంటే ఓడిపోయాను అనేది లేకుండా కూర్చొని బ్రీత్ తీసుకొని ఓకే ఓకే నేను నా ట్రై నేను చేశాను అని ప్రేరణకి ప్రేరణని హక్ చేసుకొని ఓడిపోయిన దానికి కూడా ఏం ఫీల్ అవ్వలేదు తనూజ. బట్ నేను గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేశాను, నేను ఆడాలి అనుకున్న కంటెస్టెంట్తో ఆడాను, ప్రేరణతో ఆడాను, టఫ్ ఫైట్తో ఆడానని తనూజ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అయితే అంతమందిలో తనూజ ఆడడానికి ఒక ఆప్షన్ రావడానికి Kalyan is one of the కారణం అనమాట. లైవ్లో కళ్యాణ్ చెప్పిన మాటకి ప్రేరణ యాక్సెప్ట్ చేసింది తనూజని. లేదంటే తనూజ కంటే రీతు ప్రేరణకి కాస్త క్లోజ్ అయినా సరే రీతుకు ఆప్షన్ ఇవ్వలేదు. Because ప్రేరణ కూడా తెలుసు ఇప్పుడు క్యాప్టెన్గా ఉంది కాబట్టి నెక్స్ట్ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని అనుకుని ఉండొచ్చు. అండ్ కళ్యాణ్ మాటల్ని కన్సిడర్ కూడా చేసింది. సో ప్రోమోలో మనకి రిలీజ్ చేసింది, లైవ్లో ఆల్రెడీ టాస్క్ అయిపోవడం, టెలికాస్ట్ అవ్వడం ఇదంతా కూడా అయిపోయింది. బ్యాడ్ లక్, ఈసారి తనూజ కెప్టెన్సీ కంటెండర్ అవ్వలేదు. ఇదే చివరి కెప్టెన్ అవకాశం కాబట్టి ఓన్లీ కళ్యాణ్ మాత్రం ఇప్పటి వరకు కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడు. యావర్ ఈరోజు హౌస్లోకి రాబోతున్నాడు. మరి యావర్తో ఎవరు పోటీ పడతారు? యావర్తో పవన్ పోటీ పడితే చాలా బాగుంటుంది. Because physically Pawan is a very fit కాబట్టి పవన్ అలానే యావర్ ఆల్సో ఫిజికల్లీ చాలా ఫిట్ కాబట్టి వీళ్ళిద్దరూ టాస్క్ ఆడితే బాగుంటుంది అని ఆడియన్స్ ఒపీనియన్. మరి చూద్దాం యావర్ హౌస్లోకి వచ్చి ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేద్దాం.